శృతి, జలరాజ్ కలిపి ఒక రెస్టారెంట్కి వస్తూ ఉంటారు. అక్కడ చంద్రని చూసి, ఏంటి నువ్వు ఒకదానివే వచ్చావు, బావ రాలేదా అని అనేసరికి, అయ్యో బావగాని వచ్చుంటే ఖచ్చితంగా దొరికిపోయే వాళ్ళమి అని అనేసరికి విరాట్ అయితే ఇక్కడ రెస్టారెంట్కి రావడానికి వస్తూ ఉంటాడు. ఇక విరాట్ని అయితే ఫాలో అవుతూ ఉంటుంది శాలిని. ఖచ్చితంగా చంద్రాని కలవడానికే వెళ్తున్నాడు అనేది అనుకుంటూ ఉంటుంది శాలిని. ఇక లేదు లేదు రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చాను అని అనేసరికి, ఏం మీరు ఇంటికి వెళ్తారా అని అనేసరికి, అక్కడికి వెళ్ళి ఏం చేస్తాంలే, అక్కడ ఓడబీకిందేం లేదు అని చెప్పేసి శృతి ఉన్ను జలరాజ్ అయితే చంద్రతో పాటు కలిసి కూర్చుని ఉంటారు. అలా అమ్మో బావ ఇక్కడికి వస్తే ఇప్పుడు ఎలా దొరికిపోతాం, బావ ఇక్కడికి రాకూడదు, రాకుండా చేయాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది చంద్ర. ఇక అదే టైంకి శాల్ విరాట్ అయితే ఆ రెస్టారెంట్కి వస్తూ ఉంటాడు. కన్ఫర్మ్ విరాట్ బావ బావగారు ఖచ్చితంగా చంద్రాన్ని కలవడానికి వెళ్తున్నాడు. అంటే వీళ్ళిద్దరూ మా దగ్గర నాటకాలు ఆడుతున్నారా, నాటకాలు ఆడి మా ఆయన దగ్గర నిజం బయట పెట్టాలని చూస్తున్నారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది శాలిని. అలా అనుకునేసరికి ఈ ఖచ్చితంగా వీళ్ళ గురించి తెలుసుకుంటాను అని చెప్పేసి రూమ్ హోటల్లోకి అయితే వెళ్ళేసరికి అక్కడ చంద్ర కనిపిస్తూ ఉంటుంది. కన్ఫర్మ్ బావగారు కలవడానికి వచ్చింది చంద్రన. వీళ్ళిద్దరూ చక్కగా కలిసి మాట్లాడుకొని మా దగ్గర గొడవలు పడినట్లుగా క్రాంతిని వాళ్ళ వైపు తిప్పుకుంటారా, మమ్మల్ని ఎంత ఇచ్చేస్తున్నారో క్రాంతికి తెలియాలి కదా అని చెప్పేసి అంటూ క్రాంతికి ఎలాగైనా ఈ విషయం చెప్పేలా చెప్తాను అని చెప్పేసి అంటూ ఈ బండ చంద్ర నువ్వు వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకున్నావు కదా, ఇప్పుడు ఫ్లాప్ అవుతుంది చూడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక చంద్ర అయితే శృతి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఈ విషయాన్ని ఎలా అయినా రికార్డ్ చేసి క్రాంతి క్రాంతికి పంపాలి అని వీడియో తీస్తూ ఉంటుంది శాలిని.